అంటే నేను కొన్ని మాటలు అంటే కొంతమందిని అటాక్ చేసినట్లు ఉంటుంది కానీ అంటే నేను వ్యక్తిగతంగా ఎవరిని అటాక్ చేయడం కాదు సేవ ఒకడు అనగానే వాడికో డ్రెస్ ఉండాలా వాడికో సెటప్ ఉండాలా సేవకుడు అనంగానే ఆడు బైబుల్ ఇంకోటి మొయ్యాలా సేవ అనంగానే ఆడు ముందు ఆయన ఆయనకి వెళ్ళాలి సేవ సార్ పిఏ శావ గారు చెప్తా ఉన్నారు ఒకసారి ఆయన ఏమంటే ఒకసారి అంట ఆయన పొన్నూరు దగ్గర ఊరు వెళ్ళాడంట పొన్నూరు దగ్గర ఊరు వెళ్తే ఆ ఊరు వెళ్తే వాళ్ళకి టాయిలెట్ లేదంట పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్ లేపేశాడు సార్ చీకట్లో ఉన్నప్పుడు వెళ్ళొచ్చేద్దాం సార్ మనం మరి అందరు లేస్తే బాగోదు కదా మీరు వాక్యం మళ్ళీ బోధించాలి అని అంటే సరే అన్న లుంగి వేసుకొని ఆయన అయిన వెళ్ళిపోతున్నారు పాస్టర్ గారు స్వామి గారు ఎక్కడికి కొంచెం ఊరు బయటికి బహిర్భూమికి వెళ్తా ఉన్నారు స్వామి గారికి చిన్న డౌట్ వచ్చిందంట సార్ మనం మగ్గేం బట్టుకెళ్ళలేదు చొంబు అని అంతే పర్లేదు సార్ అని అంటే ఓ అక్కడ చెరువు ఉంటుందేమో అనుకున్నాడు ఈయన చాలా ఫ్యాంక్గా చెప్తున్నాను సార్ అయితే అసలు చూడండి అసలు విషయం ఏంటో అయితే కొంచెం దూరం వెళ్ళినప్పటికీ ఒక కుర్రోడు పది ఏళ్ళు ఉంటాయంట రెండు మగ్గులు పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడు అంట సార్ ఏంటి సార్ రెండు మగ్గులు పట్టుకు వెళ్తున్నాడు అంటే మన కోసమే అన్నాడంట అదేంటి సార్ అంట మన దగ్గర తరిబీది పొందుతున్నాడు అంటే తర్బీదు ఏనికి తరిపీదు సేవకుడు అవ్వడానికి తరిపిదు సేవకుడు అవడానికి తర్పీదేంటి సాకుడికి చంపు తీసుకెళ్తాం అప్పుడు స్వామిగారు అన్నారంట సార్ బాగా తరిపి తెస్తున్నారు ఈయన మీకు చెమ్ము మోసుకెళ్తున్నాడు మీ అంతటా అయ్యేటప్పటికి ఇంకోటి వచ్చి కడిగారా అంటాడు అన్నాడు అండి నెక్స్ట్ లో నెక్ సార్ మీరు నవ్వద్దు సార్ మీరు నవ్వద్దు మీ ఇప్పుడున్న సేవకుల పరిస్థితి అదే సార్ కోపం వచ్చేస్తుంది నాకు నేను చాలా మంది చూశాను చూశాను సార్ నన్ను చూశాను ఒక సేవకుడు ఆయన ఎక్కడికి వచ్చి వాక్యం చెప్పేస్తాడు ఇలా వెళ్ళిపోతాడండి అండి వెళ్ళిపోతే బైబిల్ ఇంకోటి మోసుకెళ్తాడు శిగ్రమే నీ బైబిల్ నువ్వు మోయిలావు నువ్వు ఇంకేం సావడి ఎవరికి సావడి నువ్వు ఆ టైట్లన్నా మార్చుకో లేదా బతుకన్నా మార్చుకో సేవకుడు ఏసయ్య నీకోసం నా కోసం దరిద్రుడయ్యాడారు మనల్ని ధనవంతులు చేయడానికి అంతేగాని లీడర్స్ అయిపోవాలని కాదు డాన్లు అయిపోవాలని కాదు చాలా ఓళ్ళల్లో క్రైస్తవ కమిటీలు అంటే ఏం తెలుసు డాన్ ఏ మీటింగ్ పిలిచినా ఆడి పేరు ఉండాలా ఆడి ఫోటో ఉండాలా అందుకని నువ్వు కమిటీలో ఉండేదే అదే నీ సేవకత్వం మీరు ఒకవేళ ఎవరన్నా హత్య అయితే చాలా ప్రేజ్ జరిగింది జరిగిందని అర్థం గుచ్చుకుంటే చాలా తక్కువ మంది సార్ ఇలా మాట్లాడేవాళ్ళు ఎందుకు తెలుసా మీకు సాఫీ చేస్తే మళ్ళీ పిలుస్తారు మీకు రుద్దితే నా ప్లేస్ ఇంకెవడన్నా కూడా నన్ను పిలిచిన జోసఫ్ బెన్నీ గారికి వందనాలు కొత్తగా ఎన్నికైనటువంటి ఐసక్ గారికి సుభాబి వందనాలు అయ్యి గారికి వందనాలు అయ్యగారికి గారికి వందనాలు పావు గంట ఆడతాడా ఎవరికన్నా లాభ నిన్ను వాక్యం బోధించిన స్టేజ్ ఎక్కితే ఆడికి దండాలు పెట్టి ఈడి దండాలు పెట్టి ఆడి మొక్కి ఈడు మొక్కి ఆడి మెచ్చుకొని ఈడు మెచ్చుకొని ఎందుకు హాని అదే ん